Friends, welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మే నెలకు సంబంధించి జీతాలు మరియు జమ ఏప్రిల్ జూన్లో జమ అయ్యే జీతాల గురించిన తాజా సమాచారాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుందండి. ఉద్యోగ పెన్షన్ సంబంధించిన తాజా సమాచారం అయితే మన ఛానల్ అవైలబుల్ ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి దాదాపుగా అందరికీ కూడా నిన్నటితో పెన్షన్లు జమ కావడం జరిగింది అని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా ఉద్యోగులకు సంబంధించి 20% మాత్రమే నిన్నటి వరకు జమ కావడం జరిగింది. ఇప్పుడు తాజా సమాచారం ఏంటంటే ఉద్యోగులకు సంబంధించి కొన్ని బిల్లులు ఈ కుబేర్కు వెళ్ళడం జరిగింది. జీతాల బిల్లులలో భారీ కదలిక అని అయితే చెప్పుకోవచ్చు. 24వ తేదీ వరకు అప్రూవల్ అయిన బిల్స్ ప్రస్తుతం ఆర్బీఐ ఈ కుబేర్కు వెళ్ళాయి. The payment pending status is in process for payment disbursement through RBI e-Kuber అని అయితే రావడం జరిగింది. సో ఇలాంటి వారందరికీ ఎవరికైతే ఈ కుబేర్లో ఉన్నాయో వారందరికీ ఈరోజు ఖచ్చితంగా జీతాలు జమ అవుతాయి. మరియు పెన్షనర్స్కు ఇంకా కొంతమందికి పెన్షన్లు జమ కాలేదు, వారికి కూడా ఈ రోజు అయితే జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఇలాగే జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతుంది. Thank you for watching this video.